హలో ఎవ్రీవన్, ఈ వీడియో ఉండవల్లి కేవ్స్కి కంటిన్యూషన్. అదే చెప్పా కదండి, వాకింగ్ రోడ్డు ఉంటుంది అనేసి. చాలా హైట్లో ఉంటుంది, గ్రీనరీ. ఇక్కడ నుంచి చూస్తే వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది. అంత ఎండల్లో కూడా ఇంత గ్రీనరీ మెయింటైన్ చేస్తున్నారు. దీనికి ఆపోజిట్లో ఇలా స్టెప్స్ ఉంటాయి. ఇంకొంచెం ముందుకెళ్తే ఈ స్టెప్స్ అన్నమాట నేను చెప్పింది. ఇవి అటు ఇటుగా ఉంటాయి. అసలు ఎప్పుడో కొండల్లో రాళ్ళు కొట్టి చేసినలాగా ఉన్నాయన్నమాట. కొంచెం స్లిప్ అయినా కింద పడిపోతాము. అలా జాగ్రత్తగా వెళ్ళాలి. పైకి కొండెక్కినలాగా ఉంటుంది. మా అబ్బాయికి ఇలాంటివి కనుక్కోవాలి అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఎవరికైనా ఉంటుంది కదా, పురాతనవి ఇట్లా ఉండేటివా కనుక్కోవాలి కదా. అలా ఫైనల్గా వెళ్తే ఇలా చూడండి, ఇద్దరు కూర్చున్నారు. ఇట్లా ఎవ్వరు లేరనమాట ఈ ప్లేస్లో. ఆ టైంలో ఇలా గుహలే ఉంటాయి.
మా
అబ్బాయి తీసుకెళ్ళాడు, మమ్మీ మమ్మీ ఇదిగో ఇక్కడ ఒక దారి ఉంది, ఇట్లా వెళ్తే ఇంకేముంటుందో ఇంకేముంటుందో అంటూ ఇంట్రెస్టింగ్గా వెళ్ళాము. వెళ్తే ఇలా ఫైనల్గా ఈ గుహలు అయితే కనిపించాయి. అండ్ ఇక్కడ నుంచి కొంచెం హైట్లోనే మనకి ఇలా బార్డర్లో ఇలా అయితే కొంచెం జాగ్రత్తగా రావాలి, కొంచెం స్లిప్ అయినా కిందకి వెళ్ళిపోతాము.
చాలా లైట్ ఫెన్సింగ్ ఉంటుంది.
రోడ్డు చూడండి ఎంత హైట్లో ఉందో. నాకైతే కాసేపు అలా కళ్ళు తిరిగినట్టు అయింది. అండ్ ఇక్కడ ఒక వేరు చూసారా, పైన నుంచి రాళ్ల మధ్యలో కూడా కిందకు వచ్చింది ఒక చెట్టు వేరు. కుంకుడుకాయ చెట్టులు, అడవిలో పూసే చెట్టులన్నీ ఇక్కడ కనిపించాయి నాకు. మీకు నచ్చిందా మరి ఈ ప్రకృతి అందాలు? ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే పిచ్చగా నచ్చింది. ప్రకృతి అందాలు ఎవరికి నచ్చవు చెప్పండి. నాకైతే ఇంకాసేపు చూడాలి ఇంకాసేపు చూడాలనిపించింది. ఆఫ్టర్నూన్ 2 నుంచి ఒక 5-6 వరకు మేమైతే ఎంగేజ్ అయ్యాం ఇలా. ఫైనలీ టోటల్ వ్యూ క్లిప్ అయితే ఇలా తీసుకున్నాను. ఎందుకంటే ఇంతకుముందు మాకు మొబైల్ లేనప్పుడు ఎక్కడికి వెళ్ళినా అన్నీ మిస్ అయ్యాము, మళ్ళీ మర్చిపోతూ ఉంటాము. సో వెళ్ళిన చోటంతా ఈసారి నేను మిస్ కాకుండా ఇలా క్లిప్స్ అయితే తీసుకున్నాను, మనకు గుర్తుగా ఉంటుంది కదా అనేసి. అలాగే మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూస్తారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వీటిని కూడా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching. Bye.